వినాయక చవితి సందర్భంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు అనేక వినాయక విగ్రహాలు కొలువుదీరాయి. పలు రూపాల్లో గణనాథుడు దర్శనమిస్తున్నాడు. ముంబైలో కొలువుదీరిన అర్ధనారీ చాక్లెట్ వినాయకుడు అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఆ వివరాలేంటో ఈ కథనంలో చూద్దాం.
మహారాష్ట్రలోని ముంబైకి చెందిన రింటూ రాథోడ్ చాక్లెట్తో తయారు చేసిన వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. ఈ విగ్రహ తయారీలో 30 కేజీల చాక్లెట్ మిశ్రమ పదార్థాన్ని ఉపయోగించి వినూత్నంగా రూపొందించారు. 90 లీటర్ల పాలలో ఈ చాక్లెట్ వినాయకుణ్ణి నిమజ్జనం చేసి నిరుపేద పిల్లలకు వాటిని ప్రసాదంగా రింటూ అందించనున్నారు. ఇటీవల దేశంలో మహిళలపై జరుగుతున్న నేరాల నేపథ్యంలో లింగ సమానత్వం ప్రతిబింబించేలా అర్ధనారీ రూపంలో వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. స్త్రీ పురుషులు సమానమని చాటి చెప్పడమే తమ అభిమతమని విగ్రహ రూపశిల్పి రింటూ తెలిపారు. సమాజంలో మహిళలకు సమాన హోదానిచ్చి వారిని రక్షించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మహిళలపై జరుగుతున్న నేరాల్ని అరికట్టేందుకు చర్యలు చేపట్టాలని రింటూ రాథోడ్ సూచించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ ముంబైలో చాక్లెట్ వినాయకుణ్ణి రింటూ తయారు చేశారు. చిన్నపిల్లలు ఇష్టపడే చాక్లెట్ను ఎంపిక చేసి చిన్న మండపాన్ని ఏర్పాటు చేసి గణనాథుణ్ణి అందులో ప్రతిష్ఠించారు. వినాయకుని వెనుక భాగంలో ఆదిపరాశక్తి అమ్మవారి రూపం కనిపిస్తోంది. గత 14 ఏళ్లుగా చాక్లెట్ శిల్పాల్ని తయారు చేస్తుంటానని రింటూ వెల్లడించారు. ప్రతిరోజు ఉదయపు నడకలో భాగంగా బీచ్కు వెళ్లగా వినాయక నిమజ్జనం అనంతరం పర్యావరణానికి హాని కలిగేలా అవి ఒడ్డున ముక్కలై పడి ఉండడాన్ని గమనించినట్లు చెప్పారు. తమ ఆలోచనలో భాగంగానే చాక్లెట్ వినాయకుణ్ణి పట్టుదలతో తయారు చేసి ప్రతిష్ఠించారని రింటూ రాథోడ్ చెప్పారు.